చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులను నువ్వు తలంచుకోవద్దు. ఇప్పుడు ఇదిగో నేను ఒక నూతన క్రియను నేను చేయడానికి నేను ఇష్టపడుతున్నానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో కూడా మనమందరము కూడా మనము వెనుకున్న వాటిని గురించి ఆలోచిస్తాం, మనము మునపటి వాటిని గురించి ఆలోచిస్తాం, పూర్వకాలపు సంగతులను తలంచుకుంటున్నాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈ రోజు నుంచి నీ యొక్క దృష్టిని మార్చి పూర్వకాలపు సంగతులను, మరి పాతకాలపులో పాతకాలంలో జరిగిన వాటిని, నీ జీవితంలో వెనుక ఏదైతే జరిగాయో వాటిని అన్నిటిని నువ్వు జ్ఞాపకము చేసుకోవద్దు, తలంచుకోవద్దు. ఇదిగో నీ యొక్క దృష్టి అంతటిని కూడా నువ్వు నా మీద ఉంచు, నువ్వు ముందుకు సాగు అని దేవుడు అంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, ఇశ్రాయేలు ప్రజలు మనం ఆలోచించినట్లయితే వాళ్ళు పూర్వకాలములో ఎన్నో జయాలు వాళ్ళు పొందుకున్నారు, ఎన్నో జయాలు వాళ్ళు కలిగాయి. ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి ప్రయాణమై వచ్చేటప్పుడు మార్గ మధ్యలో ఎన్నో విజయాలను వాళ్ళు సాధించారు, ఎన్నో అద్భుతాలు వారి జీవితంలో జరిగాయి, ఎంతో మందిని వారు ఓడించగలిగారు యుద్ధములో. కాబట్టి దేవుడేమంటున్నాడంటే ఉదయకాలమున పాత కాలములో జరిగిన ఆ విజయాల గురించి నువ్వు ఆలోచన చేసుకోవద్దు. పాత కాలం పూర్వకాలములో ఏదైతే విజయాలు నీకొచ్చాయో దానిని బట్టి నువ్వు ఆలోచన చేసుకుంటూ, నా జీవితంలో ఇది జరిగింది కదా, నాకు పోయిన కాలంలో పూర్వకాలంలో నాకు విజయాలు వచ్చాయి కదా, పూర్వకాలంలో నేను ఈ రీతిగా ఉన్నాను కదా, నాకు ఐశ్వర్యం ఉండేది కదా, నాకు ఆస్తి ఉండేది కదా, నాకు ఇల్లు ఉండేది కదా, నాకు బంగ్లా ఉండేది కదా, నాకు అధికారం ఉండేది కదా అని పాత కాలపు పూర్వకాలపు సంగతులు నువ్వు ఎప్పటికీ కూడా ఆలోచన చేయదు, వాటి మీద నువ్వు డిపెండ్ ఆధారపడద్దు అని దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. పాత కాలపు కొంతమంది అంటారు, మా తాత ఉన్న కాలంలో, మా నాయన ఉన్న కాలంలో మేము అట్లుంటివి, మేము ఇట్లుంటివి అని మనం అందరము చెప్తూ ఉంటాం. నీ యొక్క పాత కాలపు పూర్వకాలపు విజయాల మీద నువ్వు ధ్యాస ఉంచొద్దు అని దేవుడి ఉదయకాలం చెప్తుంటున్నాడు. ఎన్నో విజయాలు ఉండొచ్చు, ఎన్నో గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగిండొచ్చు, కానీ పూర్వకాలపు వాటిని, మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకము చేసుకోవద్దని దేవుడి ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. అదే రీతిగా పూర్వకాలములో మనకు తెలియకుండానే ఎన్నో ఓటమిలు మనం చూసిండొచ్చు. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో చూసినట్లయితే చాలా ఓటమి వారు చూశారు. ఉదాహరణకు భయంకరంగా దేవుని సన్నిధిలో వారు ఓడిపోయిన వారిగా ఉంటున్నారు. మొట్టమొదటిగా ఇశ్రాయేలు ప్రజలు మాకు రాజు కావాలని అడిగారు. దేవుడు వారికి రాజునిస్తే ఆ రాజులు వారిని తప్పుడు మార్గంలో నడిపించారు.
వారు మళ్ళీ దేవునితో మాకు మందిరము కావాలా అన్నారు. మందిరాన్ని కడితే ఆ మందిరంలో దేవుణ్ణి ఆరాధించేది వదిలిపెట్టి వారు విగ్రహారాధన చేయడం మొదలుపెట్టారు. వారు ఐశ్వర్యము కావాలన్నాడు. దేవుడు వారికి ఐశ్వర్యం సమృద్ధిగా ఇస్తే దాన్ని పాడు చేసుకున్నారు. వారు మాకు మాకు రక్షకుడు కావాలన్నారు. యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా లోకానికి పంపిస్తే ఇశ్రాయేలు ప్రజలు ఆయనను అంగీకరించలేదు. మనం అడుగడుగునా చూస్తే కూడా వాళ్ళు ఎన్నో ఓటమి వాళ్ళ జీవితంలో చూస్తుంటున్నాం. మన జీవితంలో కూడా ఎన్నో సార్లు మనము కూడా ఎన్నో తప్పులు పాపాలు మనం చేశాం. మనము కూడా ఎన్నో దగ్గరలో ఓడిపోయాం. ఉదాహరణకు నీ పాత కాలములో పూర్వకాలపు సంగతులను జ్ఞాపకము చేసుకోకుండా నీ ఓటమి లేక నీ పాపము లేక నువ్వు ఏదైతే నువ్వు పాపము చేసావో, ఎక్కడైతే నువ్వు ఇబ్బంది పడ్డావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో, ఎక్కడైతే పాపంలో నువ్వు ఇరుక్కుపోయావో, నీ త్రాగుబోతుతనం కావచ్చు, నీ వ్యభిచారం కావచ్చు, నీ జూదము కావచ్చు, ఏ పరిస్థితుల్లో నువ్వు పూర్వకాలంలో ఉన్నావో, నీ ఓటమి, ఉద్యోగంలో సరైన సరైన ఉద్యోగాలు రాక, వ్యాపారాలు జరక్క, ఎక్కడైతే నువ్వు ఓడిపోయినావో నువ్వు దాని గురించి చింతించొద్దు. ఇదిగో నీ చెయ్యినిస్తే దేవుడు నీ చెయ్యిని పట్టుకొని నిన్ను లేవనెత్తి నూతనమైన అవకాశాలను దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఒక్కసారి నువ్వు స్టార్ట్ నీ జీవితమును కొనసాగించడానికి దేవుడు నీకు సహాయము చేస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మునుపటివి జ్ఞాపకము చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులను తలంచుకొనవద్దు. ఇదిగో నేనొక నూతన క్రియను చేస్తున్నానంటున్నాడు. ఈ ఉదయకాలమున ఈ యొక్క వాక్యాన్ని చూస్తున్న మీతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఒక నూతన క్రియను దేవుడు చేయబోతుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం యోసేపును చూసినట్లయితే యోసేపును సొంత అన్న తమ్ముళ్లే అమ్మివేశారు. యోసేపును సొంత వారే అమ్మివేశారు, బానిసగా ఉంటున్నాడు. యోసేపు తన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో వేదనలు అనుభవిస్తూ వచ్చాడు. చెరసాలలో ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. కానీ మనం చూసినట్టయితే ఎక్కడ కూడా పూర్వకాలపు జరిగినవి ఏవి కూడా ఆయన జ్ఞాపకం చేసుకున్నట్టుగా మనం చూ చూస్తూ ఎక్కడ కూడా రాయబడలేదు. మా దయచేసి ఎవరో మైక్ ఆన్ చేసుకున్నారు, ఆఫ్ చేసుకోండి. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, యోసేపు ఎక్కడ కూడా తన పాత కాలం వాటిని ఆయన ఆలోచన చేసుకోలేదు. కానీ ఆయన దేవుని వైపు చూస్తూ ఆయన దృష్టి అంతా కూడా దేవుని వైపే ఉంచుకొని ముందుకు వెళ్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయ కాలమున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే మనమందరము కూడా పూర్వకాలపు సంగతులను జ్ఞాపకము చేసుకోకుండా, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకుండా యోసేపు వలె మన దృష్టినంతా కూడా దేవుని మీద కేంద్రీకరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నూతన క్రియ దేవుడు నా జీవితంలో ఏదో చేయబోతున్నాడు. ఒక నూతనమైన అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఒక నూతనమైన అధ్యాయాన్ని దేవుడు ఈరోజు నా జీవితంలో ఆరంభించబోతున్నాడు అని మనము మన దృష్టి దేవుని మీద ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు వారి అన్నలు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడైతే వారిని చూశాడో అప్పుడు మాత్రమే జ్ఞాపకం వచ్చింది. అంతేగాని కూర్చొని దినమంతా పూర్వకాలపు సంగతులు పాతవన్నీ కూడా నా జీవితంలో ఇట్లుండేవాని, నాకు ఆస్తి ఉండేది, నా తండ్రి దగ్గర నేను బాగుండేవాని, సుకుమారంగా నేను ఉండేవాని, అయ్యో నా జీవితం ఇట్లా అయిపోయిందని యోసేపు ఎక్కడ కూడా తలంచలేదు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, నీ మనము కూడా దేవుని బిడ్డలైన మనము మన పాపపు జీవితమును గురించి, మునుపటి వాటిని గురించి మనము జ్ఞాపకము చేసుకోకుండా దేవుని వైపు దృష్టించి ఏదైతే నూతన కార్యాన్ని ఆయన చేయబోతున్నాడో ఆ నూతన కార్యము కొరకు మనం ఎదురు చూసే వారిగా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నూతన కార్యము నీ జీవితంలో దేవుడు ఆరంభించబోతున్నాడు. నీ పాత మహిమలను, ఆ యొక్క విజయాలను నువ్వు మర్చిపో. నీ యొక్క పాత కాలపు జీవితంలో నీ ఓటములను మర్చిపోయి ఇదిగో దేవుని వైపు నువ్వు చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. నూతన క్రియ చేయబోతుంటున్నాడు. ఏదో ఒక నూతనమైన కార్యము ఈరోజు నీ జీవితంలో జరగబోతుంది. ఆన్లైన్ లో చూస్తున్న మీ అందరి జీవితంలో నూతనమైన కార్యాన్ని ఈ డిసెంబర్ మాసం మూడవ రోజున దేవుడు కార్యము చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ప్రతి ఒక్కరికి వాగ్దానము చేస్తుంటున్నాడు. నూతన కార్యం, నూతన క్రియ, నూతన క్రియ, నూతన క్రియ అది ఇప్పుడే ఆరంభమవుతుందని దేవుడు అంటున్నాడు. కాబట్టి ద విశ్వాసము కలిగిన వారిగా ఆ నూతన క్రియ కొరకు మనం ఎదురు చూసే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవునా ప్రియమైన వాళ్ళ, ఆ నూతన క్రియ ఏమి ఉండొచ్చు అంటే, ఒకవేళ నువ్వు బంధింపబడ్డావేమో, నువ్వు బంధకాలలో బంధింపబడ్డావేమో, నువ్వు పాపములో చిక్కుబడి ఉన్నావేమో, దేవుడు నిన్ను ఈరోజు విడుదల చేయబోతుంటున్నాడు. ఒకవేళ నీకు ఉద్యోగం రాలేదేమో, నువ్వు బంధకాలలో ఉన్నావేమో, బంధింపబడ్డావేమో, నూతన ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. ఒకవేళ నీ బిజినెస్ అభివృద్ధిలోకి రాలేదేమో, నూతన కార్యం నీ బిజినెస్ లో దేవుడు చేయబోతున్నాడు. నీ కుటుంబంలో ఒక నూతనమైన అధ్యాయాన్ని దేవుడి ఉదయకాలం ఆరంభించబోతూ ఉంటున్నాడు. నూతనది, సమస్తము నూతనం, నూతనం. ఒకవేళ నీ వివాహ జీవితంలో, నీ కుటుంబంలో ఎక్కడైనా సమస్యలు ఉన్నాయేమో, ఆ సమస్యలన్నీ దేవుడు ఈరోజు నన్ను కొట్టివేసి ఇదో నూతనమైన కార్యమును దేవుడు నీకు జీవితంలో చేయబోతున్నాడు. అనారోగ్యంతో నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు కృంగిపోతున్నావేమో, బలహీనతలతో ఉంటున్నావేమో, వ్యాధితో సమస్యతో ఇబ్బంది పడుతున్నావేమో, ఇదిగో దేవుడు నీ యొక్క శరీరంలో నూతన కార్యమును చేయబోతుంటున్నాడు. ఇప్పుడే నీకు ఆరోగ్యము కలుగునట్టుగా దేవుడు చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. నీ ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదగలేక ఉంటున్నావా? నువ్వు కృంగిపోతున్నావా? దేవునితో సహవాసము లేక ఉంటున్నావా? దేవుని ఆరాధించలేకపోతున్నావా? దేవుని స్తుతించలేకపోతున్నావా? దేవుని ఘనపరచలేకపోతున్నావా? ఎక్కడైతే నువ్వు కృంగిపోయినావో, నీవు ఎక్కడైతే దిగజారిపోతున్నావో, ఎక్కడైతే నువ్వు సోలిపోతున్నావో, ఇదిగో ఈ ఉదయ కాలమున దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నూతన క్రియను ఆయన నీ కొరకు చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. నీ అప్పులు, నీ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఈరోజు నూతనం, సమస్తాన్ని నూతన పరిచి దేవుడు నిన్ను ముందుకు నడిపించబోతుంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డలారా, దేవుడు నిన్నెంతగానో ప్రేమిస్తుంటున్నాడు. ప్రతి ఒక్కరికి దేవుడు పాత వాటిని మర్చిపోండి అని చెప్తుంటున్నాడు. నీ పాపపు జీవితాన్ని మర్చిపో. ఏస తండ్రి అయిన దేవుడు అంటే నేనే నీ పాపాలు జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. మరి నువ్వెందుకు నీ పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని చింతిస్తూ కూర్చుంటావు? ఇదిగో దేవుని మీద నీ దృష్టించు, దేవుని వైపు చూడు, వాక్యాన్ని చదువు, దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు, దేవుని నామాన్ని ఘనపరచు, దేవుని నామాన్ని హెచ్చించు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతుంటున్నాడు. దాని కొరకై దాని గురించి నువ్వు చింతించు అంటున్నాడు. ఏ అద్భుతాన్ని దేవుడు నా జీవితంలో చేస్తాడు, ఆ నూతన క్రియ ఏంటి అని నువ్వు చింతించాలి. కానీ పాత వాటిని గురించి చింతించడం మానివేయమని దేవుడు పదే పదే చెప్తూ ఉంటున్నాడు నా ప్రియమైన వార్లారా. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుడు మనల్ని నూతనమైన ఆశీర్వాదముతో నింపబోతున్నాడు, నూతనమైన అభిషేకమును ఈరోజు ఇవ్వబోతున్నాడు, నూతనమైన బలముతో మనల్ని నింపబోతున్నాడు, నూతనమైన జ్ఞానమును, ఆ నూతన క్రియను ఇప్పుడే ఈ సెకండ్ లోనే దేవుడు ఆరంభించి నిన్ను ముందుకు తీసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం చేయవలసింది ఏమంటే మన తప్పులను దేవుని దగ్గర ఒప్పుకుందాం. దేవా, నేను తప్పు చేస్తున్నాను ప్రభా, నా మునుపటి వాటిని గురించి, నా మునుపటి మహిమలు, నా మునుపటి విజయాలను, పూర్వకాలపు సంగతులను నేను తలంచి తలంచి తండ్రి నేను అట్లున్నాను, నేను ఇట్లున్నాను, నా జీవితం ఎందుకు ఇది అని మేము బాధపడుతున్నామయ్యా. దయతో మమ్మల్ని క్షమించండి నాయన. ఇదిగో మీ రక్తంతో నేను కడుక్కుంటున్నానయ్యా. ఇదిగో ప్రభా, ఈ రోజు నీ సన్నిధికి నేను వచ్చి ఉంటున్నానయ్యా. ఈ రోజు తండ్రి నన్ను బలపరచయ్యా. ఇదిగో తండ్రి నూతన కార్యం ఏదైతే నువ్వు చేయాలనుకున్నావో, నూతనమైన ఆశీర్వాదం ఏదైతే నాకు ఇవ్వాలనుకున్నావో, నూతన అభిషేకం ఏదైతే నువ్వు వినవాలనుకున్నావో, ఇదిగో ప్రభా నీ వైపు నేను చూస్తుంటున్నానయ్యా. ఇదిగో ప్రభా నన్ను నూతన పరిచయ్యా. ఇదిగో నన్ను నిన్ను ఇంపు ప్రభా, నన్ను వాడుకో ప్రభా, నన్ను నడిపించు ప్రభా అని ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అడుగుతావో దేవుడు నీ జీవితంలో కార్యాన్ని చేయడానికి సమర్థుడైతున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యెషయా నలభై మూడు పద్దెనిమిది చెప్పిన ప్రకారం నూతన క్రియను చేసి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నడిపించబోతూ ఉంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆన్లైన్ లో ఉన్న మీ అందరికీ కూడా మరి ఒక్కసారి ప్రభు పేట వందనాలు తెలియజేస్తుంటున్నాం. నూతన క్రియను దేవుడు ఈరోజు ఆరంభి ఆరంభించబోతుంటున్నాడు. ఎక్కడైతే నువ్వు ఆగిపోయినావో, ఎక్కడైతే నువ్వు చేతకాదనుకున్నావో, ఎక్కడైతే నువ్వు బలహీనురాలుగా ఉంటున్నావో, దేవుడు అక్కడే మనల్ని ఈరోజు లేపబోతుంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నీతోనే ఆయన ఉండబోతుంటున్నాడు. ఇదిగో నూతన మార్గంలో నిన్ను నడిపించబోతున్నాడు. నూతన అభిషేకం నిచ్చి బలముగా ఆయన సువార్త కొరకే నిన్ను వాడుకోబోతుంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Thank you Jesus. ఓ రాబా లారా షందర బౌర కనబరబా. దేవానికి స్తోత్రములు ప్రభువానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రైజ్ the lord. అందరికీ వందనాలు. దేవుడు గొప్ప కార్యమును ఈ రోజు మన పట్ల చేయబోతుంటున్నాడు. మరి ఆన్లైన్ లో ఎవరెవరు ఉన్నారో ఒకసారి నేను చెక్ చేసుకుంటాను ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ స్పీకర్స్ ను ఆఫ్ చేసుకోండి దయచేసి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఇతరులకు వినిపించదు, చాలా ఇబ్బందికరంగా ఉంటది. కాబట్టి దయచేసి దయచేసి మీ స్పీకర్స్ ను ఆఫ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తుంటున్నాం. ఒకరు ఒకవేళ ఎవరిదైనా పేర్లు నేను మిస్ అయితే దయచేసి నాకు చెప్పండి, ఎందుకంటే కొంతమంది కొత్త వాళ్ళు కూడా జాయిన్ అయినారు, వాళ్ళ పేర్లు ఒక ఒకవేళ ఈ ఫోన్స్ లో రాకపోతే నేను ఇబ్బంది పడతాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరి పేర్లైనా నేను మిస్ అయితే దయచేసి నాకు చెప్పాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఒకసారి పేర్లు నేను చదువుతాను, దయచేసి ఎవరైనా మిస్ అయింటే దయచేసి నాకు చెప్పండి. హెప్సిబా, అఖిల, గౌతమి, లావణ్య,
ఊరి పేరు.
లిడియా పాపంపల్లి, నతానియల్ మల్లికార్జునపల్లి, దిలీప్ కళ్యాణదుర్గము, ఎస్తేర్ పాపంపల్లి, ప్రసాద్ పాపంపల్లి, జయమ్మ మల్లాపురము, జీవమ్మ ఒంటిమిద్ది, భాగ్యమ్మ మల్లాపురము, మెస్సీ అర్పణ కళ్యాణదుర్గము, ఆనంద్ కోడిపల్లి, అరుణ కోడిపల్లి, ప్రియాంక కళ్యాణదుర్గము. ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎవరి పేరైనా మిస్ అయిందా? కొత్తగా ఎవరైనా జాయిన్ అయింటే చెప్పండి అమ్మా. మహేష్ పాపంపల్లి, ఇంకా
అతన్ని నా పేరు మార్చారు.
నీ పేరు? వరమ్మ,
వరం మాకు.
వరమ్మ. ఇంకా ఎవరైనా ఉన్నారా? మా దయచేసి దయచేసి మీ మైక్స్ ఆఫ్ చేసుకోండి, మైకులు ఆఫ్ చేసుకోండి ప్లీజ్. అమ్మా ఎవరితో ఫోన్ నంబర్ ఉంది? One five three zero eight వస్తుంది లాస్ట్ లో. ఎవరమ్మా? One five three zero eight seven four one six nine one five three zero eight ఎవరిది నంబర్ అది? శృతి కూడా ఉంది. ప్రైజ్ శృతి.
అంటే.
అమ్మా మీ మైక్స్ ఆఫ్ చేసుకోండి అమ్మా కింద ప్లీజ్, దయచేసి మైక్ సౌండ్ ఆఫ్ చేసుకోండి. మీరు డిస్టర్బెన్స్ మాకు బాగా వినిపిస్తుంది, వేరే వాళ్ళకి కూడా డిస్టర్బ్ అవుతుంది. దయచేసి ఆన్లైన్ లో ఉన్న మీ అందరికీ కూడా ప్రభు పేట వందనాలు. ఎవరైతే లేట్ గా జాయిన్ అయినారో మరొకసారి మీతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిది ప్రకారము మునుపటి వాటిని, నీ పాత జీవితంలో జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. పూర్వకాలపు సంగతులను తలంచుకోకుండా దేవుడు చేసే నూతన క్రియను, దేవుడు చేసే అద్భుతాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమని దేవుడు మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి నూతన క్రియను దేవుడు ఈరోజు నిన్ను నీ కుటుంబంలో చేయబోతుంటున్నాడు. నూతన అధ్యాయాన్ని దేవుడు ఆరంభించబోతుంటున్నాడు. దేవుని వైపు నువ్వు చూసినట్టయితే గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. కాబట్టి ఫెయిల్యూర్స్ ను, ఓల్డ్ విక్టరీస్ ని నువ్వు గుర్తు చేసుకోవద్దు. ప్రెసెంట్, అట్ ప్రెసెంట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో నీ పరిస్థితి ఏమైందో దానిని చూడు. ముందుకు దేవుడు నిన్ను అద్భుతంగా దీవించి ఆస్వాదించబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ యొక్క సమయంలో మనమందరము కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా దేవుని వైపు చూస్తాం. మనుషుల దగ్గర నుంచి మనకు సహాయం రాదమ్మా. మనుషులు ఎవ్వరు మనకు సహాయం చేయరు. కేవలము దేవాది దేవుడు మాత్రమే సహాయం చేయగలడు. దేవాది దేవుడు మాత్రమే మనల్ని లేవనెత్తగలడు. ఆయన ఒక్కడే మనల్ని ఆస్వాదించగలడు. ఆయన ఒక్కడే మనల్ని నడిపించగలడు. విశ్వాసమును కోల్పోకుండా నూతన క్రియ కొరకు ఎదురు చూస్తూ దేవుని వైపు మనం చూద్దామా? ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం.